కోట పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ బాలికను నాయుడుపేటకు తీసుకెళ్తానని నమ్మించి ఆటోలో ఎక్కించుకున్న యువకుడు కొండగుంట అటవీ ప్రాంతంలో నిర్మానుష్యంగా ఆపి బాలికపై అమర్యాదగా ప్రవర్తించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. ఘటనపై కేసు నమోదు చేసిన కోట పోలీసులు నిందితుడు మురారి వెంకటయ్యను అరెస్టు చేసి అతడు ఉపయోగించిన ఆటోను సీజ్ చేయడంతో పాటు ముద్దాయిని రిమాండ్కు తరలించినట్లు గూడూరు రూరల్ సీఐ కిషోర్ బాబు తెలిపారు.
అందరికీ నమస్కారం. కోట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఒక చిన్న పాపని ఆటోలో ఎక్కించుకొని నాయుడుపేటలో దిగాలి అని చెప్పేసి వాకాడు మండలం నుంచి బయలుదేరిన పాపని, నాయుడుపేట వెళ్ళాలి అని చెప్పిన పాపని నేను దింపుతాను అని చెప్పేసి మురారి వెంకటయ్య అనే అతను ఆటోలో ఎక్కించుకొని కోట మీదుగా వస్తూ గోడలి పాల కేంద్రం దగ్గరికి అటెండ్ అయ్యి అక్కడి నుంచి నేను దింపుతానని చెప్పేసి తీసుకువెళ్తూ కొండుగుంట రోడ్లో మన నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఆమెపై ఆమె పట్ల అమర్యాదగా ప్రవర్తించటం జరిగింది. దానిపైన కేసు నమోదించి నమోదు చేసి విచారించడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మురారి వెంకటయ్య సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి వాంగ్మూలం నమోదు చేసి అతను ఏదైతే ఆటోలో పాపను ఎక్కించుకొని తీసుకొని వచ్చాడో ఆ ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతని రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపిస్తున్నాం.
Please subscribe S S News A P.